దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృప చేత ప్రతి దినము మరి మీ యోగక్షేమాల కొరకై ప్రభువు సన్నిధిలో చేరి మానక మీ కొరకై ప్రార్థన చేస్తుంటున్నాం. ఇంకా మీకు ప్రార్థన అవసరత ఏదైతే ఉందో తెలిపి అందులో ప్రభుచే విడుదల పొందాలని ప్రేమతో మనవిస్తుంటున్నాం. ఆ రీతిగానే Christian Voice Teluguను మన యూట్యూబ్ ఛానల్ను మీకు తెలిసిన వారికి ఎంతో చక్కగా మరి పరిచయం చేస్తూ వీడియో కూడా పూర్తిగా చూడటానికి మీరు చూపుతున్న ప్రేమ కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభునందు మీకు వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఇంకా కూడా తెలియని వారికి తెలపండి. మీరు కూడా నమ్మకంగా చూస్తూ దేవుని వాక్కుల ద్వారా బలపరచబడుతూ మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ కొరకై ప్రభునందు ప్రభునెంతగానో స్తుతిస్తూ మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మంచిది. మరి నేటి దినవాక్యమును కూడా మనము చదువుకుందాం. యెషయా గ్రంథము 54:10 వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, నా కృప నిన్ను విడిచిపోదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చూస్తున్నాం. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లును, నా కృప నిన్ను విడిచిపోదు. పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లిన అనే మాటకు అర్థం, ఏది ఏమైనా నీవు ఎట్టి పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ రీతిగా నీవున్నా, ఏ కష్టస్థితిలో ఉన్నా, ఏ ఇబ్బందిలో, ఏ ఇరుకులో ఉన్నా, ఏ స్థితిలో నీవున్నా, ఆ స్థితిలో అంటే ఏది ఏమైనా నా కృప నిన్ను విడిచిపోదు అనే మాట అక్కడ ప్రభుది మనం చూస్తున్నాం. కనుక ఏ స్థితిలో ఉన్నా ఆయన కృప మనలా విడిచి పోనిదిగా ఉంటుంది. మాత్రమే కాకుండా 2వ కొరింథీయులు 12:9 చూసినట్లయితే అక్కడ కూడా నా కృప నీకు చాలును అని దైవజనుడు పౌలు గారితో ప్రభు పలికిన మాటను అక్కడ మనం చూస్తున్నాం. ఆయన కృప మనకు సరిపోతుంది.
ఇరుకుల, ఇబ్బందుల, సమస్యల ఏ స్థితిలో మనం ఉన్నామో ఆ స్థితిలో ఆయన కృప మనల విడిచిపోనిదిగా ఉంటుంది. ఆయన కృప మనకు సరిపోయేదిగా ఉంటుంది. ఆయన కృప ఎల్లప్పుడూ మనకు తోడు ఉండేదిగా ఉంటుంది అనే సంగతులు 89వ కీర్తన 28లో మనం చూస్తున్నాం. దావీదు గురించి ప్రభు పలుకుతున్నాడు, నేను అతనికి నిత్యమైన కృపను చూపిస్తాను అని ప్రభు పలుకుతూ ఉన్నాడు. అలాగైతే నీకు కూడా ఆయన కృప విడిచిపోనిదిగా ఉంటుంది, సరిపోయేదిగా ఉంటుంది. నిత్యము ఎల్లప్పుడూ తన కృపను నీకు చూపిస్తాడు. ఇంకా మరి ఆయన కృప నీకు అర్థం కానట్లయితే ప్రభు సన్నిధిలో చేరి, అయ్యా నీ కృప నాకు సరిపోయేదిగా ఉంచు, నీ కృప నన్ను విడిచిపోకుండా ఉంచు, నీ కృప నిత్యము నిత్యము ప్రతి దినము నీ కృప నాకు కనపరచయని ప్రభును అడిగినట్లయితే తప్పక ప్రభు ఆయన కృప నిత్యము నీకు చూపిస్తాడు, విడిచిపోనిదిగా ఉంటుంది. ఎంత కృప కావాలో నీకు అంత కృప ఆయన నీకు చూపిస్తూ ఉంటాడు. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో నీ బిడ్డలతో మాట్లాడిన నీ మాట కొరకు స్తోత్రాలు. ఇంతవరకు ఎలాంటి కృపను పొందలేక నీ బిడ్డలు ఉన్నారేమో, ఎటు తోచని స్థితిలో ఉన్నారేమో, ఏ చిక్కు సమస్యల్లో ఉన్నారో, అయితే మీరు పలుకుతున్నారు, ఏది ఏమన్నా కానీ నా కృప నిన్ను విడిచిపోదు నా కుమారుడా కుమార్తె అని మీరు పలుకుతున్న మీ మాట కొరకు స్తోత్రాలు. నా కృప మీకు సరిపోతుంది, నా కృప సరిపోయేంతగా మీకుంటదు అని మీ మాట కొరకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కీర్తన 89:28 ప్రకారంగా నిత్యము నా కృప ఉంటుందని మీరు మాట్లాడినారు ప్రభువా. నిత్యము నిత్యము ప్రతిరోజు కూడా నీ బిడ్డలకు నీ కృపను కనపరచండి, మీ దయను చూపమని అడుగుతున్నాను. నిండారులుగా దీవించండి, ఆశీర్వదించండి. పరిపూర్ణంగా రక్షింపబడి, రక్షణ లేని వారు రక్షింపబడి మీ సన్నిధిలో సాగునట్లు, అదిగో రక్షణ లేని వారు రక్షణ పొందునట్లు మీ కార్యమును దయచేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకునండి. ఆ రీతిగానే మా ప్రభువా, ఆర్థిక పరిస్థితుల్లో కానీ నైనా ప్రతి విధమైన ఆటంకాల నుంచి విడుదల వారికి కలిగించమని అడుగుతున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారా? మీ కృపను వారికి చాలినంతగా ఉంచండి. సంపూర్ణమైన ఆరోగ్యాలతో నింపుమని అడుగుతున్నాం. అపజయ బాటలో ఉన్నారా? విజయ బాటలో ఉంచండి. సరిపోయిన మీ కృపను వారికి అనుగ్రహించి మహిమ పొందుమని అడుగుతున్నాం ప్రభువా. మీ నామానికి మహిమ తెచ్చుకునండి. అలాగనే తండ్రి, చదువుకుంటున్న బిడ్డలకు మీ తోడుంచండి. మంచి జ్ఞాపక శక్తిని దయచేయండి. ఎగ్జామ్ రాసే విషయంలో మీ తోడుంచండి. మంచి మార్కులతో పాస్ అయ్యే భాగ్యమును అనుగ్రహించండి. సంతానం లేక బాధపడుతున్న నీ బిడ్డలకు జ్ఞాపకం చేసుకోండి. మీ కృపచేత మీ దయచొప్పున వారికి చక్కటి సంతాన ఫలం దొరుకున్నట్లు కృప చూపించండి. ప్రస్తుతం నిండు గర్భిణిలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని చక్కటి సుఖమైన నార్మల్ డెలివరీ అనుగ్రహించి మహిమ పొందండి. వృద్ధాప్యంలో ఉన్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని చాలినంత మీ కృపచేత వారికి ఆరోగ్యమును కలిగించమని అడుగుతూ వస్తున్నాం ప్రభువా, సాయించండి. శాంతి, సమాధానము, నెమ్మది లేకున్న నీ బిడ్డలు శాంతితో, నెమ్మదితో, సమాధానంతో ముందుకు సాగునట్లు ఆత్మకార్యాన్ని జరిగించమని అడుగుతూ వస్తున్నాం ప్రభువా. మీ నామానికి మహిమ కలిగించుకోమని మా నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless you.